Hello friends, welcome to all. ఈ వీడియోలో మనం ఇంకొక ప్రాజెక్టు గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు KONDAPURలో ఉంటుంది. మనకు exactly S M R Vinay Iconia back సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఏదైనా ప్రాపర్టీని ప్రమోషన్ చేయాలనుకుంటే మీరు డైరెక్ట్ మాకు కాంటాక్ట్ కావచ్చు. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియా బ్యాక్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎగ్జాక్ట్లీ ఎస్ఎంఆర్ వినయ్ పక్కన హండ్రెడ్ ఫీట్ రోడ్ల, హైటెన్షన్ లైన్ రోడ్ల జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వచ్చిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి టోటల్గా త్రీ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. హెచ్ఎండి అప్రూవ్డ్ ప్రాజెక్టు. మనకి ఇందులో ఫ్లోర్కి ఒకటి ఫ్లాట్ మాత్రమే రావడం జరుగుతుంది. ఫ్లాట్ సైజెస్ వచ్చేసి మనకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో బిల్డప్ ఏరియా వస్తుంది. ఇది ఇది ప్రాజెక్టు ఫేసింగ్ వచ్చేసేమో నార్త్ ఫేస్, అలాగే ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసేమో ఈస్ట్ ఫేస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఇందులో ఏంటంటే త్రీ బిహెచ్కే, ఇది టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో. ఇందులో మనకు hall, kitchen, master bedroom, children's bedroom, అలాగే గెస్ట్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో లోన్ మాత్రం మనకు అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బ్యాంక్స్ వచ్చేసి అయితే మల్టిపుల్ బ్యాంక్స్ ఉన్నాయి. అలాగే వీళ్ళు ప్రీవియస్గా ఇట్లా కన్స్ట్రక్షన్ ఈ ఏరియాలోనే చుట్టుపక్కలనే చేయడం జరిగింది. మనకు చూడొచ్చు, లొకేషన్ గిట్లా చాలా బాగుంటుంది. ఇది లొకేషన్ హైలైట్స్ వచ్చేసి మనకు ఇక్కడ నుండి ప్రాజెక్టు నుంచి KONDAPUR ఎక్స్ రోడ్ వచ్చేసి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది. అలాగే హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీ వచ్చేసి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గచ్చిబౌలి ఫ్లైఓవర్ మాత్రం ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే హైటెక్ సిటీ మాత్రం three and half four kilometres డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే కోట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎమ్యూనిటీస్కి వచ్చేసి ఫోర్ ల్యాక్స్ కోట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో ఇట్లా నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేసినా కానీ మీకు పూర్తి వివరాలు చెప్తారు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.